మనకి తెలియవచ్చింది ఏంటంటే అక్కడ నేషనల్ హైవే వాళ్ళ సీసీ కెమెరాలు మనకి అవైలబుల్ అయినాయి వెంటనే మా ఎస్ఐ గారు రాజండ్ల ఎస్ఐ గారు వాటిని తీసుకోవడం జరిగింది ఆ తీసుకొని మాకు చూపించిన దాని మీద చూస్తే ఆ లారీ ఏదైతే మహీంద్రా ట్యాక్టర్స్ని లెఫ్ట్కి తీసుకెళ్తా ఉందో అంటే వెళ్తా వెళ్తా ఫస్ట్ లైన్లో వెళ్ళి అతను సడన్గా లెఫ్ట్కి తిప్పాడు ఎందుకు తిప్పాడు అక్కడ తిప్పాల్సిన అవసరం ఏమొచ్చింది అక్కడ స్టాపింగ్ పాయింట్ కూడా లేదు కదా లారీ అని మేము వెరిఫై చేసినప్పుడు దానికంటే ముందు ఈ వెనక చూపిస్తున్న ముద్దాయిలు ప్రయాణిస్తున్నటువంటి కారు ఆ కారులో వీళ్ళు ఆ వెనక నుంచి వచ్చి ఫాస్ట్గా వచ్చి కారుని బైపాస్ చేసి ముందుకు వచ్చేసి ఇందులో ఇక్కడి నుంచి ఇతను ఆయన కనిపిస్తున్నటువంటి దాంట్లో వెనక అతను ఏ వన్ మదమంచి వెంకట అరుంజనాయుడు అతని అనుంగు శిష్యుడు పుల్లంశెట్టి మహేష్ అని ఈ రెండో అతను ఈ రెండో అతను ఏం చేశాడంటే డ్రైవింగ్ ఏమో ఇతను చేస్తున్నాడు ఏ వెంకట నాయుడు అతను డ్రైవింగ్ చేస్తామంటే ఇతను పక్కన చేయి పెట్టి ఇట్లా ఆపాడు అనమాట ఇట్లా ఇట్లా అంటండేసరికి ఓహో నన్ను ఏదో పక్క రమ్మన్నారని అతను సడన్గా ఆ మహీంద్ర ట్యాక్సీ తీసుకెళ్తున్నటువంటి కంటైనర్ లారీ లారీ అతను మహారాష్ట్ర అతను డ్రైవరు అతనికి వెలుపురు రాదు సరిగ్గా సో అతను తిప్పడం జరిగింది ఆ తిప్పే క్రమంలో అతను ఇంకొంచెం లాంగ్ వేలో తిప్పితే బాగుండదు ఆ అవకాశం ఇవ్వలేదేంటి అంటే ఇమ్మీడియట్లుగా వాడిని ఆపాలి వాడిని కొట్టాలి కొట్టి ఏదైనా తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఆపినట్టు మా దర్యాప్తులో తేలింది ఆ క్రమంలో అతనికి ఎక్కువ స్పేస్ ఇవ్వకుండా సడన్గా వీళ్ళు వెళ్ళి ముందెళ్ళి లారీ పెట్టేసి రా అని చెప్పి సైకిల్ ఇచ్చినందువల్ల ఆ కంటైనర్ లారీ పట్టేంత అంత స్పేస్ లేని పరిస్థితుల్లో ఆపారు వాళ్ళు వినుకొని వెళ్తానికి గుంటూరు నుంచి వీళ్ళు వెనక నుంచి కొంచెం ఏం పెద్ద స్పీడ్ అయితే లేరు వాస్తవంగా ఆ కారు స్పీడ్ అక్కడ మనకు హైవేలో డెబ్బై ఎనభై మధ్యలో ఉంది ఎక్కువ స్పీడ్ అయితే లేదు ఆ ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ ప్రయాణించేటువంటి మరి డెబ్బై కిలోమీటర్లలోనే తగిలిందంటే ఇతను ఏం చేశాడు సడన్గా స్లో అయ్యాడు కంటైనర్ లారీ కంటైనర్ లారీ ఎందుకు స్లో అయ్యాడంటే వీళ్ళ సిగ్నల్ వలన వీళ్ళు వెళ్ళి ఎక్కువ స్పేస్ ఇవ్వకుండా వెంటనే ఆపినందువలన వాళ్ళ వాళ్ళ కారు వెంటనే ఆపారు అందువలన ఈ ప్రమాదం జరిగింది అంటే ఆ విషయం తెలిసేళ్ళకి మనం ఆపితే ఆపుతాడు చేతే ఆపుతాడు ఆపి పక్కగా తీసుకుంటాడు ఆ క్రమంలో ఎవరైనా ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉందని వీళ్ళకి తెలిసి చేశారు కాబట్టి వీళ్ళని వీళ్ళని ఈ ఈ మటర్ కింద పెడుతున్నాము వీళ్ళని మటర్ అంటే మటర్ కాని మటర్ అనమాట తెలిసి ఇంటెన్షనల్గా చేశారు కాబట్టి మేము ఈ గారి మటల్లో పెట్టడం జరుగుతుంది వీళ్ళని ఈరోజు అరెస్ట్ చూపించడం జరుగుతుంది అయితే ఎందుకు పెట్టాల్సి వస్తుందంటే వీళ్ళ చరిత్రను కూడా ఒకసారి మేము పరిశీలిస్తే వీళ్ళని ఉదయం ఎనిమిది గంటలకు అదుపులోకి తీసుకున్నాము విచారణ చేస్తున్నాము ఈ విచారణలో చాలా విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి ముఖ్యంగా ఈ ఏ వన్ ఈ అసోసియేట్స్ ఇంకా కొంతమంది అసోసియేట్స్ ఉన్నారు వీళ్ళకి వీళ్ళ అనుచరులు అందరూ కూడా కలిసి ఈ దందాలు చేయడంలో బాగా అలవాటు పడినట్టుగా తెలుస్తుంది ముఖ్యంగా ఇద్దరు ఏ వన్ ప్రో ఏ వన్ ఏ టూలు చాలా అన్ రిజిస్టర్డ్ క్రైమ్లు కూడా ఉన్నట్టు తెలుస్తుంది అవి కూడా వెరిఫై చేస్తున్నాము ముఖ్యంగా ప్రస్తుతానికైతే ఈ కోటపకొండలో ఒక క్రిమినల్ కేసు నమోదై ఉంది అలాగే కోటప్కొండకి యువతల వైపున అప్పుడు డిమానిటైజేషన్ టైంలో ఒక యాభై లక్షలు ఇస్తామని చెప్పి పది లక్షలు ఇస్తే యాభై లక్షలు ఇస్తామని చెప్పి డిమాండేషన్ అమౌంట్ని ఆ పది లక్షలు తీసుకెళ్ళి ఇతను ముగ్గురు నలుగురు సహాయం ఖర్చు పెట్టాడు ఇతని మీద ఇంకా అన్ కేసులు ఉన్నాయి ఇతర అసోసియేట్స్ కూడా అన్జిస్టర్డ్ కేసులు ఉన్నాయి వీళ్ళు దొంగ బండ్లు కూడా తీసుకొచ్చి ఇతను వేరే వాళ్ళ సహాయం తీసుకొని వాటికి దొంగ ప్లేట్లు కూడా వేసి అమ్ముతున్నాడని కూడా మాకు సమాచారం ఉంది దాని మీద కూడా దర్యాప్తు చేస్తున్నాము అయితే ఇప్పుడు ఇప్పటి వరకు అయితే ఈ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళు ప్రమా ప్రధాన కారణంగా భావించి వీళ్ళని అదుపులోకి తీసుకొని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసిన పెరుప ఆ ఐదుగురు చనిపోవడానికి వీళ్ళే ప్రధాన కారణంగా భావించి వీళ్ళని ఈరోజు ఎనిమిది గంటలకి ఉదయం అరెస్ట్ చేసి ఈరోజు పోటీకి పెట్టడం జరుగుతూ ఉంది వీళ్ళని వెంటనే మేము పోలీస్ కస్టడీ కూడా తీసుకుంటాము పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళ యొక్క నేరాలు ఈ యొక్క వెహికల్స్ దందాలు వెహికల్స్ రికార్డు మార్చడము ఇవన్నీ కూడా ఉన్నాయి ఇన్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు వీళ్ళు వాడుతున్నటువంటి వెహికల్ కూడా అది కూడా ఏదో దొంగతనం చేసింది కానీ లేకపోతే ఎక్కడైనా కానీ స్క్రాప్లో కానీ దానికి సంబంధం లేనటువంటి యొక్క నంబర్ ప్లేట్ పెట్టుకొని వాడుతూ ఉన్నాడు ఇతను అలాంటి ఇంకా చాలా ఉన్నాయని తెలుస్తూ ఉంది సో ఇవన్నీ కూడా మేము తదుపరి దర్యాప్తుగా వెరిఫై చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి వీళ్ళని వెంటనే మేము మ్యాజిస్ట్రేట్ గారికి పోలీస్ కస్టడీకి పిటిషన్ వేసి పోలీస్ కస్టడీకి తీసుకొని తదుపులో దర్యాప్తు కంప్లీట్ చేస్తాం సార్ అతను బండి బండాకు డ్రైవర్ని కొట్టబోయాడు అన్నారు కదా ఒక బ్రేక్ ఇన్స్పెక్టర్ అని చెప్పేసి ఆపారని చెప్పేసి బాగా ప్రచారం జరుగుతుంది అంటే అధికారులమని బెదిరిస్తూ రోడ్ల మీద విధంగా చేస్తున్నారనేది పబ్లిక్లో బాగా అవేర్నెస్గా చెప్పుకుంటున్నారు అంటే వాస్తవానికి అదైతే జరగలేదు వీళ్ళ దగ్గర వెరిఫై చేశాము ఇతని ఇళ్ల పాటు సర్చ్ చేశాము ఆ బ్రేక్ ఇన్స్పెక్టరు ఐడి కార్డు ఏదో ఉంది అని చెప్పి అన్నారు బట్ అది అయితే మాకైతే జరగదు లభ్యం కాలేదు బట్ ఇంతకుముందు అయితే అది ఇంకా రెవరు రాలేదు అలాంటి బాధితులు ఎవరైనా ఒక్కరుగానికి వస్తే దాని మీద మనం తదుపరి అదుపు చేయడానికి అవకాశం ఉంటుంది సార్ యాక్సిడెంట్ అవ్వగానే ఇప్పుడు ఫస్ట్గా ఎవరికి వెళ్ళింది సార్ వన్ డబల్ జీరో వన్ జీరో దానికి వీడు చేశారా అక్కడ వెళితే వెళ్తే దారిలో ఉన్న వాళ్ళు చేశారా వన్ జీరో జీరోకి వచ్చిందండి వన్ జీరో జీరో నుంచి వెంటనే మా ఎస్ఐ గారికి కాల్ వచ్చింది ఎస్ఐ గారు వేరే ఊర్లో ఉంటే ఇమీడియట్గా నాదండల ఎస్ఐ గారు స్పాట్కి విదిన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే వచ్చేశారు సార్ వీళ్ళలో దిగారు కదా సార్ బైకి దిగారు కదా కార్ నుంచి దిగారు స్పష్టంగా ఉంది వీడియోలో ఆ కార్ వీళ్ళు ఎవరు చేయలేదు కదా సార్ కనీసం అహిమానికి కూడా లేదు కదా సార్ వీళ్ళలో ఏంటి కార్ దిగింది ఫస్ట్ వీళ్ళే కదా సార్ యాక్సిడెంట్ అవ్వాలని చూసింది వాళ్ళే కనీసం వాళ్ళు హిమాన్కి ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళన్నా ట్రై చేశారు కాల్ చేయడానికి ఎవరికన్నా పోలీస్కి వాళ్ళు చేసేవారామో అంటున్నారు బట్ అది ఎంతవరకు కరెక్ట్ తెలియదు మొత్తం మీద ఇంకా జనమంతా అంతా వెంటనే వచ్చారండి ఆ యాక్సిడెంట్ అవడంతో అక్కడ చూసాం కదా అటు ఇటు వాళ్ళు వీళ్ళు చాలా మంది వచ్చాము మేము డీటెయిల్గా హైవే కంట్రోల్ రూమ్ పోయి టోటల్ అన్ని అన్ని సీసీ కెమెరాలు చాలా మంది వచ్చేసారు విత్ ఫైవ్ మినిట్స్లో దాదాపు ముప్పై నలభై యాభై మంది వచ్చేసారు సార్ వాళ్ళ ఫాదర్ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ కాబట్టి అతనికి ఎవరన్నా సహకరించారా ఎక్కడన్నా ఇరుక్కున్నప్పుడు పోయి ఏదన్నా చెప్పి బయటికి తీసుకొచ్చుకున్న సందర్భాలు ఏదో ఉన్నాయంటున్నారు తప్ప ఆయతను సహకారం అయితే ఉన్నట్టయితే కనబడుతుంది

మేడగం రామిరెడ్డి అండి ఎప్పై తాళ్ళూరు అదే ఎట్లాపురం ప్రకాశం జిల్లా అన్నమాట తాళ్ళూరు మండలం అలాగే మేరుగు వెంకట నాగ శ్రీకాంత్ రెడ్డి ఈ అబ్బాయిది వచ్చి శివాపురం విలేజ్ శివాపురం విలేజ్ వినుకొండ మండలం మన దగ్గర అట్లనే శివరాత్రి మహేష్ బాబు ఈ అబ్బాయిది పిడుగురాళ్ళ టౌన్ అలాగే గుడవర్తి యశ్వంత్ సాయి ఈ అబ్బాయి వచ్చేసి మన ములకలూరు విలేజ్ ఆఫ్ నూజండ్ల మండలం అంటే వినుకొండ అలాగే మన ఉంగవల్లు వాసు ఇతను కూడా మొలకలూరు విలేజ్ నూజండ్ల మండలం ఒక ఒక అబ్బాయికి అయినాయి అబ్బాయి పేరు ముద్దుగురు కార్తీక్ ఇతను కూడా దొండపాడు విలేజ్ వినుకొండ మండలం ఈ అబ్బాయి బాగానే ఉన్నాడు అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు డాక్టర్ గారు కూడా ఎగ్జామ్ చేసి అయితే ఇతను అయితే ఏమి చెప్పలేకపోతున్నాడు ఏం జరిగిందో తెలియస్తారు అంటున్నాడు ఈ ఊరిని చాలా ప్రశాంతమైన ఊరు కొంతకాలం బ్రాహ్మలు పరిపాలించారు కొంతకాలం రెడ్లు పరిపాలించారు కొంతకాలం కమ్మాస్ పరిపాలించారు ఏ టైంలో ఏం జరిగిందనేది చాలా మందికి పదేళ్ళు పిల్లలకు తప్ప మిగతా వాళ్ళందరికీ తెలుసు ఎవరి టైంలో ఏమి జరిగినా ఏం జరగలేదని తెలుసు ఈ చిన్న చిన్న తగాదలు పెట్టుకొని వాడి మీద ఏడు వీడి మీద వాడు వాణిగుడు లేకుండా చేస్తాను నీడివడు లేకుండా చేస్తాను అనే మాటలు అసభ్యకరమైన మాటలు ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు ఎప్పుడో చిన్న పిల్లడప్పుడు ఇచ్చాడు నాగానే మూడు సంవత్సరాలు ఉండాడు తర్వాత పెళ్ళి పిల్లలు పుట్టి ఈ ఊరు తండ్రి కాదు ఊరి నుంచి వెల్లగొట్టమనే మాట అది కరెక్ట్ కాదు మీ మీడియా వాళ్ళైనా అర్థం చేసుకోండి ఈ ఊళ్ళో పుట్టి పెరిగిన వాడికి ఊరు ఓటు లేకపోతే ఇంకా ఏ ఊళ్ళో ఉండాలి ఓటు వ్యాపారం కోసం తొంభై ఆరు రోజులు పోతుంటాం వస్తుంటాం ఎక్కడ వస్తారు ఉంటే అక్కడ సంపాదించుకుంటారు ఊరి ఏ ఊరి మీద పలాని ఏ రావడం పలాని చొప్పుకోవడం పలాని పాడు పుట్టిన ఊరు ఎవరైనా చెప్పుకుంటారు కదా దాన్ని వ్యతిరేకించి నోటి నోటికి వచ్చినట్టు ఎవరిస్ట్ వచ్చినట్టు వాళ్ళు మాట్లాడి వాళ్ళ ఊళ్ళో పనికిరారు అతను తప్పితే గానీ మేము బాగుపడమనే మాటలు తప్పు అది చేస్తున్నారు అనేది ల్చకుండా డబ్బు ఏదో లంచం తీసుకున్నాడు వాళ్ళకాడలు కాడంటున్నారు కదా ఒక్కరిని నిరూపిమును ఒక్కరిని ఒకరిని నిరూపితే పది రెట్లు కడతాను నేను